హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఏ కార్ గురించి సేల్ చేయడానికైతే ఈ వీడియో చేయట్లేదు. ఎందుకు చేస్తున్నానంటే నాకు రీసెంట్గా ఒక కార్స్లో ఒక డిఫరెంట్ రిపేర్ అనేది ఒక ఎక్స్పీరియన్స్ అయింది. మరి ఇది ఎంతమందికి అయిందో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఈ టైప్ ఫస్ట్ టైం. సో అది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మేబీ మీకు కూడా యూజ్ అవ్వచ్చు ఫ్యూచర్లో. I twenty ఇదే కారు, ఈ కారే యాక్చువల్లీ ఏం జరిగిందంటే మా బ్రదరు మా బ్రదర్ యూజ్ చేశారు. కొంచెం ఆయిల్ ఫ్యూయల్ చాలా తక్కువ ఉండిపోయింది. సరే వాడు యూజ్ చేసినప్పుడు కొంచెం ఆయిల్ జస్ట్ అది బ్లింక్ అయిందంట, అంటే ఎక్సైట్ ఇచ్చినప్పుడు కొంచెం జర్కిచ్చింది. మా బ్రదర్ చెప్పారు ఆయిల్ తక్కువ ఉంది, ఎందుకు తొందరగా ఆయిల్ కొట్టించేసేయని. సరేలే జర్కిచ్చింది కదా అని చెప్పి నేను కూడా ఏం చేశానంటే వెళ్ళి ఒక థౌజండ్ రూపీస్ ఆయిల్ కొట్టించాను. ఆయిల్ కొట్టించిన తర్వాత చెక్ చేస్తే ఆ పికప్ అని ఆ జర్కింగ్ అనేది అట్లాగే ఉంది, అంటే పికప్ రావట్లేదు. ఎలా అంటే సపోజ్ ఒకటో గేర్ వేసి ఎక్సైట్ ఇస్తే ఒక త్రీ ఫోర్ వచ్చేసి ఆగిపోయింది. మళ్ళీ తర్వాత అంతే పట్టుకుంటే కొంచెం మళ్ళీ పైకి లేచింది. మళ్ళీ అలా ఫిఫ్త్ గేర్ వేసినప్పుడు చూస్తే ఎయిటీ మించి లేవలేదు. సరే ఏంటా అని మెకానిక్ కాడికి వెళ్తే, అన్న ఫ్యూల్ చివరి దాకా వాడారు కదా, కొంచెం నలకలు ఏమన్నా అడ్డుపడి మీకు ఫిల్టర్ జామ్ అయి ఉండొచ్చు, డీజిల్ ఫిల్టర్ ఆయిల్ మార్చుకోండి అన్నాడు. సరే మార్చేద్దామని చెప్పి డీజిల్ ఫిల్టర్ మార్చి మార్పించాను. రెండు వేల ఐదు వందలు అయింది. ఫిల్టర్ వచ్చేసి రెండు వేలు, five hundred rupees service charge. సరే అయినా కానీ కంప్లైంట్ పోలా, అయినా కంప్లైంట్ పోలా. మరి ఏందన్నా అంటే అక్కడ పెట్టన్నా చూద్దామన్నాడు. అయితే అదే టైంలో నాకు కారులోనే ఇంకోటి కూడా అబ్జర్వ్ చేశాను. అదేంటంటే ఇగో ఈ లైట్స్ చూసారా, ఈ brake lights, ఈ లైట్ కూడా వెలు వెలుగుతుంది, బట్ నేను తీసాను ఇప్పుడు కనెక్షన్ చెప్తాను. అండ్ ఈ లైట్ ఇంజిన్ పూర్తిగా ఆఫ్ చేసినా కూడా, ఇంజిన్ పూర్తిగా ఆఫ్ చేశాను, కీ బయట తీశాను, లైట్స్ అన్నీ ఆఫ్ చేశాను, అయినా ఈ బ్రేక్ లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. సరే ఆ ఫిల్టర్ అయితే అవ్వలేదు, ఈ లైట్లన్నా చూపిద్దామని చెప్పి ఎలక్ట్రీషియన్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి చెప్తే ఆ క్ల మనకి బ్రేక్ క్లచ్ ఎక్సెట్ ఉంటాయి కదా, అక్కడ ఒక స్విచ్ ఉంటుందంట ఆ లైట్స్ సంబంధించి. చూడండి ఇక్కడ ఇక్కడ ఒక స్విచ్ అనేది ఉంటుందంట పైన. ఆ ఎలక్ట్రీషియన్ నాకేం చెప్పాడంటే, అన్న దీనివల్ల కూడా పికప్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి జస్ట్ ఆ సాకెట్ ఇట్లా తీశాడు. ఆ సాకెట్ తీసేస్తే లైట్లు ఆగిపోయినాయి. లైట్లు ఆగిపోయినాయి. వెంటనే నేను టెస్ట్ డ్రైవ్కి వెళ్ళాను, సూపర్గా పనిచేసింది. సో ఆ ప్రాబ్లం అనేది మళ్ళీ రాలేదు. అక్కడ ఒక సాకెట్ సంబంధించి ఎల్బో ఉంది కదా, ఆ ఎల్బో బయటికి వెళ్ళి మళ్ళీ ఎల్బో వేయించేసాను. ఇప్పుడు లైట్లు వెలుగు వెలుగుతున్నాయి, పికప్ కంప్లైంట్ పోయింది. సో నేను ఈ చిన్నది నేను వెంటనే తెలుసుకున్నాను. అందువల్ల ఎక్కువ అమౌంట్ అయితే అవలా. అప్పటికే నాకు ఒక two thousand five hundred loss అనుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫిల్టర్ మార్పించాం కాబట్టి. సరే ఓకే, అది మార్చినందువల్ల లాస్ ఏం పెద్ద ఏమి ఉండదు, ఎందుకంటే ఇంకొంచెం కార్ స్మూత్నెస్ వస్తుంది కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. కానీ ఆ ఈ లైట్స్ వల్ల కూడా పికప్ తగ్గిద్ది, ఆ సాకెట్ వల్ల కూడా అనేది నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలే. ఇంతకుముందు కొన్ని ఐటమ్స్కి వాటికి చూశాను, ఆ బ్రేక్ దగ్గర ఒక చిన్న స్విచ్ లాంటిది ఉంటుంది, అది పోయినప్పుడు ఇట్లా లైట్లు అయితే వెలుగుతాయి, అవి కరెక్ట్ చేయించారు చాలాసార్లు చాలా వాళ్ళకి. కానీ పికప్కి దీనికి కూడా సంబంధం ఉన్నది అనేది నేను ఇక్కడే చూశాను.
సో ఏంటంటే మీకు కూడా ఎవరికైనా అట్లా లైట్లు వెలుగుతున్నప్పుడు వేరే కంప్లైంట్స్ ఏమి రాకపోతే ఓకే, ఇలాంటి కంప్లైంట్ ఏమైనా రేజ్ అయితే వెంటనే ఎలక్ట్రీషియన్ చూపించండి, మెకానిక్ కాకుండా. అప్పుడు మీకు కొంచెం మనీ టైం రెండు సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇట్లాంటి రేర్ కంప్లైంట్స్ ఏ మెకానిక్లు కూడా చూడగానే చెప్పలేరు. ఎందుకంటే పికప్కి సంబంధించి ఆ మెకానిక్ చెప్పినట్టు ఫిల్టర్లు కానీ లేకపోతే క్లచ్ ప్లేట్స్ కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్సే ఉంటాయి కాబట్టి కామన్గా అవే చెప్తారు. ఎందుకంటే ఒక ప్రాబ్లమ్కి సిమ్టమ్స్ అనేవి చాలా ఉంటుంటాయి కదా. సో ఈ ప్రాబ్లమ్కి ఈ సిమ్టమ్ కూడా ఉందన్నమాట. మీకు ఎవరికైనా ఇలా కనుక జరిగినట్టయితే నాకు కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్ వస్తే మీరు ఫస్ట్ ఎలక్ట్రీషియన్ చూపించుకొని, అంటే చిన్న చిన్నవి ఫస్ట్ చూపించుకొని తర్వాత మేజర్ దానికి వెళ్తే మీ మనీ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చి మీకు లైక్ చే నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.